Praise the Lord. ఈరోజు Hebron calendar లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనందరం కలిసి చదువుకుంటాం. కీర్తనల గ్రంథం 63వ అధ్యాయము 2వ వచనంలో, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఉండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఈ యొక్క కీర్తన గ్రంథంలో ఉన్నటువంటి దావీదు భక్తుడైనటువంటి చూడండి, ఆయన ఆ భక్తుడైనటువంటి దావీదు ద్వారా పలకబడినటువంటి భాగాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నట్లయితే, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని. చూడండి, ఎందుకని ఆయన బలమును ఆయన ప్రభావమును చూడవలెనని అనుకుంటూ ఉన్నాడు అని అంటే, ప్రియమైన వాళ్ళ, ఆయన బలము ఎంతో శక్తి కలిగినది. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన ఎంతో ప్రభావము కలిగినటువంటి దేవుడు. చూడండి, 12 సంవత్సరముల నుండి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఆ ప్రభువారు ఆ యొక్క మార్గము గుండా వెళుతున్నప్పుడు ఆమె విశ్వాసం ఉంచి ఆయన చెంగు ముట్టగానే ఆయన యొక్క ప్రభావము బయలు వెళ్ళెను. చూడండి, అందుకనే ఇక్కడ దేవుని యొక్క ప్రభావము కలిగినటువంటి దేవుడు కనుక ఆ ప్రభావము బయలు వెళ్ళెను అనేటువంటి మాట ఆయన యేసు ప్రభు వారు గ్రహిస్తాడు. కనుక ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే ఆయన బలము ఎంతో, మనం యెషయా గ్రంథంలో చూసుకుంటే ఆయన బలవంతుడైనటువంటి దేవుడు కనుక ఆయన బలాన్ని ఎవరైనా కూడా చూడాలని ఆశపడతారు. కనుక మనలో బలము లేనటువంటి వారము కనుక ఆ బలము ఎలాంటి బలము, ఆ యొక్క బలాన్ని చూడాలని మరి భక్తుడైనటువంటి దావీదు ఆశపడతా ఉన్నాడు. రెండోది, ఆయన ప్రభావము చూడవలెనని. ఆయన యొక్క ప్రభావమును రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ చూసింది. ఆయన నా ప్రభావం బయలు వెళ్ళెను అనే మాట మాట్లాడతాడు. ఆ యొక్క ఎవరికి తెలియదు కానీ ఆయన యొక్క ప్రభావము బయలు వెళ్ళినటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. కనుక ఆయన ప్రభావం కలిగిన దేవుడు, ఆయన బలవంతుడైనటువంటి దేవుడు అన్నటువంటి సత్యాన్ని మనం లేఖనం ద్వారా చూస్తూ ఉన్నాం. అందుకనే ఆయన బలవంతుడైన దేవుడు, అంతేకాదు ఆయన ప్రభావము కలిగినటువంటి దేవుడు కనుక ఆయన చూడండి, అందుకనే భక్తుడైన దావీదు ఆయన బలమును ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. కనుక ఆయన బలము కొరకు, ఆయన ప్రభావం కొరకు కనిపెట్టుకున్న వారికి ప్రభు దగ్గరికి వస్తాడండి. ప్రియమైన వారు చూడండి, ఆయన చూడాలని, యేసును చూడాలని ఆశతో కనిపెట్టుకున్నటువంటి జక్కయ్య దగ్గరికి వచ్చినట్టు ఆయన కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారి దగ్గరకు రావటానికి ఆయన సిద్ధముగా ఉంటాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. జక్కయ్య దగ్గరికి వచ్చిన దేవుడు ఈనాడు నీ దగ్గరకు కూడా వస్తాడు. అదే ఆశ పెట్టుకొని తన పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడని మనం విన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి సంతోషాన్నిచ్చి సమాధానపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక ఆ దావీదు కూడా అనేకమైన సార్లు ఆ యొక్క యుద్ధానికి వెళుతూ ఉండేటువంటి వాడు. అందుకనే ఆయన యొక్క ప్రభావాన్ని చూడాలని, ఆయన బలమును చూడాలని ఆశపడతా ఉంటాడు. ఆయన సన్నిధికి చాలా దూరమైపోతూ వచ్చినాడు. ఎందుకంటే అనేకమైన సార్లు యుద్ధాల విషయంలోనేమి ఏదైతేనేమి ప్రియమైన వాళ్ళ దావీదు దేవుని యొక్క పరిశుద్ధాలయానికి దూరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కనుకనే తిరిగి మరలా ఆయన ప్రభావమును, ఆయన బలమును పొందుకొని ఆయన పరిశుద్ధాలయములో ప్రవేశించాలని, ఆయన పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను అని పలుకుతున్నటువంటి మాటలో అర్థం ఉన్నది. ప్రియమైన వాళ్ళ, ఆయన పరిశుద్ధాలయమందు ప్రియమైన వాళ్ళ ఆయన ఎంత గొప్ప దేవుడంటే ఆయన తన పరిశుద్ధాలయమందు నివసించేటువంటి వాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఇంకా అంతేకాదు, మనం కింద ఇంకా లైన్ చూసుకున్నట్టయితే, నీళ్లు లేక ఉండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది అని పలుకుతున్నటువంటి మాట మనం గమనించినట్లయితే, ఎంతగా నీళ్లు లేక ఉండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది అని అంటాడు. కనుక నీళ్లు లేక ఉండి ఉన్నటువంటి దేశమందు మరి నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది అని పలుకుతూ ఉన్నాడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, ఆయన చూడండి, ఆయన దప్పిగొనిన వారిని నా యొద్దకు రండి, ఊరకయే పానము చేయుడి అని చెప్పబడినటువంటి మాట కూడా మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథములో.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ దప్పికతో ఉన్నావో నీవు ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వస్తే, చూడండి ఆ యొక్క సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిగొనడు అని చెప్పినాడు యేసు ప్రభువారు సమరయ స్త్రీతో. ఈ నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొంటాడు, కానీ నేనిచ్చు నీళ్లు తాగినవాడు మరెప్పటికీ దప్పికొనడు అని చెప్పబడుతున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. అందుకనే దావీదు కూడా ప్రియమైన వాళ్ళరా, ఆ తృష్ణ గొనుచున్నది ఆయన దగ్గరికి, ఆ ప్రభు దగ్గరికి వస్తే రావాలని తృష్ణ కొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది అని పలుకుతూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క బలమును ఆయన గ్రహించాలని భక్తుడైన దావీదు ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను అని అంటాడు. కనుక ఆయన ప్రభావం ఎంత ప్రభావం కలిగిన దేవుడో అన్నటువంటి సత్యాన్ని ఎరిగినాడు. మరి నీవు ఆయన ప్రభావమును ఎరిగినావా? ఈ ఉదయకాల సమయంలో ఆయన ప్రభావమును నీవు కూడా తెలుసుకోవాలంటే ఆయన పరిశుద్ధాలయమందు నీవు కూడా చేరినట్లయితే ఆయన బలమేంటో నీకు అర్థమవుతుంది. మనందరము కూడా ఆయన బలమును చూడగలుగుతాం. యెషయా గ్రంథంలో చూస్తాం ఆయన బలవంతుడైన దేవుడని. ప్రియమైన వాళ్ళ, రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ప్రభావము బయలు వెళ్ళినటువంటి విషయాన్ని కూడా మనం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో చూస్తాం. అందుకనే దావీదు, భక్తుడైన దావీదు కూడా ప్రియమైన వాళ్ళరా, ఆయన ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను అని అంటాడు. కనుక నీవు కూడా ఆయన ప్రభావమును, ఆయన బలమును చూడవలెనని నీవు కూడా అట్టి ఆశ నీ జీవితంలో ఉన్నట్లయితే నీవు కూడా ఆ బలమును పొందుకుంటావు, ఆ ప్రభావమును చూడగలుగుతావు. లోకంలో ఎక్కడ కూడా ఆయన ప్రభావమును చూడలేవు. ఆయన దగ్గర మాత్రమే, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారిలో మాత్రమే ఆ యొక్క ప్రభావము కలిగినటువంటి దేవుడు గనుక. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దావీదు ఆశతో కనిపెట్టి ఉన్నాను అని పలుకుతూ ఉన్నాడు. మరి నీవు నీ దేవుని గురించి ఎప్పుడైనా అట్టి ఆశ కలిగి దేవుని మందిరమునకు వెళ్ళాలి అని, ఆ ప్రభు యొక్క బలమును నేను కూడా పొందుకోవాలని నీకు ఉన్నదా ఆశ? ఆయన ప్రభావమును చూడాలనేటువంటి ఆశ నీకున్నదా?
దావీదు అలాంటి ఆశతో కనిపెట్టుకొని వేచి చూస్తూ ఉన్నాడు. కనుకనే దావీదు నా హృదయానుసారుడు అని చెప్పగలుగుతూ ఉన్నాడు. మరి నీవు కూడా దేవుని యొక్క హృదయానుసారుడుగా కావాలి అని అంటే దావీదు కలిగినటువంటి ఆశ నీకు కూడా ఉండాలి. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి అని, దేవుని యొక్క ప్రభావమును నేను కూడా చూడాలి అని, దేవుని ఆ యొక్క బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన బలము ఎంత గొప్పదో నీవు చూడాలి అనేటువంటి విషయం నువ్వు ఊరికనే చూడలేవు. కానీ ఆయన పరిశుద్ధాలయమందు నువ్వు ఆశ కలిగి ఉంటే నీవు చూస్తావు. ప్రియమైన వాళ్ళారా, నీవు నేను మనందరం కూడా ఆయన బలమును చూడగలుగుతామంటే ఎక్కడ చూడగలం? మనం ఎక్కడెక్కడో ఏ ఏ స్థలాల్లో తిరుగులాడుచూ ఉన్నప్పుడు ఆ దేవుని యొక్క ప్రభావమును చూడలేము. ఆయన దేవుని యొక్క బలాన్ని మనం చూడలేము. ప్రియమైన వాళ్ళారా, ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడి ఉన్నది. కనుక ఆ సమాధానకర్త అయినటువంటి దేవుని యొద్దకు నువ్వు వస్తే, ఆ సమాధానకర్త అయినటువంటి దేవుని పరిశుద్ధాలయమందు నీవు చేరితే, నీవు కూడా ఆశతో కనిపెట్టి చూస్తే దేవుడు నీ యొద్దకు కూడా వస్తాడు. ప్రియమైన వారులారా చూడండి, జక్కయ్య కూడా యేసు ఎవరో చూడగోరి ఆశ కలిగి ఉన్నాడు. చూసారా, ఆశ కలిగిన వాని యొద్దకే వచ్చి జక్కయ్య నేడు నీవు దిగిరా అని అన్నాడు. నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్తాడు. ప్రియమైన సోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నీవు అట్టి ఆశ కలిగి ఉన్నావా? అట్టి ప్రభావమును చూడాలనేటువంటి తృష్ణ నీలో ఉన్నదా? ఆ తృష్ణ ఏగైనా నీలో ఉన్నట్లయితే నీ వద్దకు వస్తాడు యేసుప్రభువారు. ఆయన ప్రభావమును నువ్వు చూస్తావు, ఆయన బలమును నీవు చూడగలుగుతావు. ప్రియమైన వాళ్ళ, ఎప్పుడు చూడగలుగుతావంటే నీవు వాక్యమనే అద్దము యొద్దకు వచ్చినప్పుడు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే ఆయన ఎలాంటి బలవంతుడో, ఆయన ఎలాంటి ప్రభావం కలిగిన దేవుడో, ఆయన తన పరిశుద్ధాలయమందు ఉన్నటువంటి సత్యాలనన్నిటిని కూడా నీకు తెలియజేస్తాడు. ప్రియమైన వాళ్ళారా, అందుకనే ఆయన పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను అని చెప్తా ఉన్నాడు భక్తుడైన దావీదు. ప్రియమైన వాళ్ళారా, నీళ్లు లేక ఉండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. సమరయ స్త్రీ ప్రియమైన వాళ్ళ దప్పికొని ఆ యొక్క బావి దగ్గరికి వచ్చినప్పుడు, ఆ నీళ్లు చేదుకున్నప్పుడు, నీళ్లు యేసు ప్రభువారు అడిగినప్పుడు ప్రియమైన వార్లారా, అప్పుడు వారిద్దరి సంభాషణలో నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడూ దప్పిగొనడని మనం చూడస్తాం యోహాను సువార్తలో. ప్రియమైన వాళ్ళారా, కనుక ఆయన యొద్దకు వస్తే నీవు దప్పిక తీర్చుతుంది, నీ దాహం తీర్చబడుతుంది. ఏ దాహమో తెలుసా అది? ప్రియమైన వాళ్ళ, లోక సంబంధమైన దాహం కాదు, ఆత్మ సంబంధమైన దాహము తీర్చబడుతుంది. ఆయన జీవజలము కలిగినటువంటి దేవుడు. ఆయన దగ్గరకు వస్తే దాహము తీర్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆ దాహము తీర్చినటువంటి దేవుడు నీ యొద్దకు కూడా వచ్చి నీవు కూడా అట్టి ఆశ కలిగి ఉంటే, జక్కయ్య యేసు ప్రభువారిని చూడగోరినప్పుడు జక్కయ్య ఇంటిలోనికి వెలుగు వచ్చింది. తన హృదయంలోనికి యేసు ప్రభువారు వచ్చాడు. తన హృదయంలో పాపములన్నీ కూడా తీసివేయబడ్డాయి. ప్రియమైన వాళ్ళారా, అవి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏం చెప్పాడో తెలుసా జక్కయ్య? నేను ఎక్కడైతే అక్రమంగా తీసుకున్నానో అక్కడ నాలుగంతలు తిరిగి చెల్లిస్తానని చెప్పాడు. యేసు ప్రభు వారు ఏమన్నా అడిగినాడా? నీవు ఫలానా, నీవు ఇలా చేశావు, ఇలా మోసం చేశావు, ఇలా అక్రమం చేస్తున్నావని అడిగాడా? అడగలేదు. యేసు ప్రభు వారి ముఖంలో చూసినప్పుడు తన హృదయంలో ఉన్నటువంటి పాపములన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అందుకనే ఆయన ప్రభావం దగ్గరికి వచ్చినప్పుడు నీవేంటో నీకు అర్థమవుతుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన యొక్క బలమేంటో నీవు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన బలమేంటో నువ్వు చూడగలుగుతావు. ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఎంత కాలం ఉన్నా కూడా ఆయన పరిశుద్ధాలయం తట్టు రాకుండా నీవు ఆయన బలాన్ని చూడలేవు. ఆయన యొద్దకు రాకుండా నీవు ఆయన ప్రభావాన్ని నీవు గమనించలేవు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నీ దప్పిక తీర్చే దేవుడు. సమరయ స్త్రీ దప్పిక తీర్చినట్లుగా, జక్కయ్య ఆశ కలిగినప్పుడు జక్కయ్య దగ్గరకు వచ్చినట్లుగా, 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ అనేకమైన సంవత్సరములు తిప్పలు పడి తనకున్నదంతా కూడా వ్యాయమంతా కూడా ఖర్చు చేసుకొని కూడా ఆమెకు ఏమి లేదు, ఆ యొక్క నివారణ కాలేదు. యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి చెంగు పట్టుకోగానే ఆయన ప్రభావము ఆమెలోనికి బయలు వెళ్ళి ఆమె వెంటనే స్వస్థత పొందుకుంది. ప్రియమైన వారులారా, ఆనాడు ఆమె ఆ రోగముతో ఉంది. ఈనాడు నువ్వు ఏ రోగంతో ఉన్నావో నీవు ఆయన యొద్దకు వస్తే నీ పాప రోగం తీసివేయబడుతుంది. నీవు ఆయన యొద్దకు వస్తే ఆయన బలమును నువ్వు చూడగలుగుతావు. ఆయన బలవంతుడైన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది లేదు, ఏదీ లేదు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును అని యోహాను మొదటి పత్రికలో 1వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది.
ఆయన రక్తము ద్వారా మన ప్రతి పాపములు కూడా పవిత్రపరచబడతాయి. కనుక ఆ బలవంతుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు బలహీనుడుగా ఈ లోకానికి వచ్చినాడు. ఎవరి కోసమో తెలుసా? నీ కోసము నా కోసమే. మనందరి పాపముల నిమిత్తమై అయిన సిలువలో వేలాడుతూ వచ్చినాడు. బలవంతుడైనటువంటి దేవుడై ఉండి కూడా బలహీనుడుగా ఉన్నాడు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 33వ వచనం చూసినట్లయితే ఆయన మౌనముగా ఉంటూ వచ్చినాడు. ఆయన మౌనముగా ఉండుట చేత ఆయనకి న్యాయ విమర్శ దొరకకపోయెను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయనకి ఎందుకు మౌనంగా ఉన్నాడో తెలుసా? ఆ మౌనంగా ఎందుకున్నాడంటే, లోకానికి నాలో పాపమున్నదని మీరు ఎవరు స్థాపించగలరు అని లోకానికి సవాలు విసిరినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అక్కడ మౌనంగా ఉన్నాడో తెలుసా? ఎదురుగానే బరబ్బా ఉన్నాడు, బందిపోటు దొంగ, దారి దోపిడీగాడు, అధికారులను బెదిరించేటువంటి వాడు, అక్రమంగా అన్యాయంగా దుమ్మీగా సంపాదించేటువంటి వాడు, అనేకమైన దారి దోపిడీగాడు. అలాంటి బరబ్బా ఎదురుగానే ఉన్నాడు. అలాంటి బరబ్బాను విడిపించటానికే అపోస్తుల కార్యములు 8:33 వచనములో ఆయన మౌనముగా ఉన్నాడు. అనేకమైన సార్లు నీవు మాట్లాడితే నేను విడిపిస్తానని చెప్పేసి గవర్నర్ పిలాతు అనేకమైన సార్లు ప్రయత్నం చేశాడు. ఏమాత్రం కూడా నోరు తెరవలేదు ప్రియమైన వాళ్ళు. ఎందుకో తెలుసా? ఆయనలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, నా ఎదురుగా ఉన్నటువంటి బందిపోటు దొంగ మరణించకూడదు. చెప్పాడు కదా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను మాట మనం విన్నాం కదా. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా వచ్చినాడు అన్నటువంటి మాట మనం విన్నాము కదా ప్రియమైన వాళ్ళరా. కాబట్టి ఆయన యొక్క ప్రభావమును చూడాలని ఆశ కోరి ఉన్నాడు దావీదు. కీర్తనల గ్రంథంలో 63వ అధ్యాయంలో 2వ వచనంలో మనం చదువుకున్న భాగాన్ని చూసినట్లయితే, మరి ఆ దావీదు అలాగున చూడాలని ఆశ కోరి ఉన్నాడు. అలాగ చూడాలని మరి జక్కయ్య వచ్చినప్పుడు జక్కయ్య తన జీవితం మార్చబడింది ప్రియమైన వాళ్ళరా. అలాగే మరి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఆయన చెంగు ముట్టినప్పుడు ఆమె స్వస్థతపరచబడింది ఆయన ప్రభావం వలన. ప్రియమైన వారలారా, మరి సమరయ స్త్రీ బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆమె దాహము తీర్చబడింది. ప్రియమైన వారలారా, ఈ ముగ్గురు ఈ మూడు విషయాల్లో మరి ఇలాగ ఉండినప్పుడు వారు సంతృప్తి చెందినారు.
మరి నీవు కూడా సంతృప్తి చెందాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు కూడా ఆయన పరిశుద్ధాలయమునకు రా, ఆయన బలమును చూడు, ఆయన ప్రభావమును నువ్వు చూడగలుగుతావు. అప్పుడు నీ జీవితం కూడా జక్కయ్య జీవితం మార్చబడినట్లు మార్చబడుతుంది. నీలో ఉన్నటువంటి రోగములు కూడా ఆ యొక్క 12 సంవత్సరములు బాధపడుతున్న స్త్రీ స్వస్థతపరచబడినట్లు నీవు కూడా స్వస్థపరచబడతావు. దాహముతో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీకి యేసు ప్రభువారు జీవజలాన్నిచ్చి సంతృప్తి పొందింది ఆ స్త్రీ. ఇదిగో ఈయన నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు ఈయన మెస్సయ్య కాడా అని ఆ గ్రామము వారి అందరికీ చెప్పింది. ప్రియమైన వాళ్ళ, నీవు కూడా ఆ ప్రభు సన్నిధికి నీవు వస్తే, ఆ పరిశుద్ధాలయం చెంతకు నువ్వు చేరితే నీవు కూడా నీ జీవితం కూడా మార్చబడుతుంది. దేవుడు నీ జీవితం మార్చడానికి ఈ లోకానికి వచ్చాడు. కనుక నీవు కూడా ఆలస్యం చేయొద్దు. నీవు కూడా ఆశ కలిగి ఉండు. ఆయన ప్రభావమును చూడగలుగుతావు. ఆయన బలమునేంటో నువ్వు గ్రహించగలుగుతావు. ఎంతకాలముండా నీవు అక్కడ నే ఉంటూ దేవుని సన్నిధిని అనుభవించకుండా ఆయన బలాన్ని ఎలా చూడగలుగుతావు? ఆయన ప్రభావాన్ని ఎలా చూడగలుగుతావు? ఆయన మరి జీవజలమునిచ్చే దేవుడు, దాహాన్ని తీర్చే దేవుడు. కనుక నీ దాహం తీర్చబడాలంటే ఆయన యొద్దకు రా. నా యొద్దకు వచ్చువాడిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని చెప్పాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన సమస్తమును చేయుటకు శక్తిమంతుడు. మనుషులకు అసాధ్యమైనవి ఉన్నవి కానీ ఆయనకు అసాధ్యమైనవి ఏమీ లేవు ప్రియమైన సహోదరుడు సహోదరి. కాబట్టి ఉదయకాల సమయమున ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవు గొప్ప వ్యక్తిగా మార్చబడతావు. స్వస్థత, అనారోగ్యంతో ఉంటే స్వస్థపరచబడతావు. దాహముతో ఉంటే దాహము తీర్చబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. ఈ ఉదయకాల సమయంలో ఆయన బలాన్ని చూడగలుగుతాం. అందుకని ఆయన నిత్యుడు తండ్రి, సమాధానకర్త, అధిపతి, బలవంతుడైనటువంటి దేవుడు. అందుకని ఆయన మరణించి పునరుద్ధానుడై లేచినటువంటి దేవుడు. ఆయన సమాధి ఇప్పుడు యెరూషలేము దేశంలో ఇంకా ఖాళీగానే ఉంది. ఇది చరిత్ర. ప్రియమైన వారులారా గమనించండి. అలాంటి గొప్ప ప్రభువుని నీవు కూడా ఆశపడి చూడాలని ఆశపడి ఉంటే ఆయనే నీ యొద్దకు వచ్చి నీ ప్రతి ఆశను తీర్చగలిగిన దేవుడు ప్రభువే. కనుక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆశ కలిగి నీవు కూడా ఉండు, అప్పుడు నీ ఆశ కూడా ప్రభు తీర్చుటకు సిద్ధంగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుంటాం. ఆశ కలిగిన వాడవైతే నీవు ఉన్న చోట మోకరించి ప్రార్థన చేసుకో. మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. నిన్నటి దినాన ప్రభు ఎవరైతే ప్రార్థన చేయమని మనవి వచ్చి నాయన పెట్టారో వారి మనవులన్నీ మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. మీరే ప్రతి అవసరమును క్రీస్తు యేసు మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. దేవా, కనికరించు, దయ చూపించు. ఈ దినము వింటున్నటువంటి వాక్య భాగంలో ఎవరినైతే ప్రభా నీ వాక్కు ద్వారా దర్శించావో వారిని జ్ఞాపకం చేసుకొని దర్శించి నీవు ఆకర్షించి నాయనా నీ బలము తెలియపరచు, నీ ప్రభావం తెలియపరచు, నీ పరిశుద్ధాలయము సన్నిధికి తీసుకొని రా. నీ గొప్ప రక్షణ వారికి ప్రసాదించమని కోరుకుంటూ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామం పేరిట కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.